ఏంటి సెలవు కావాలా? మొన్నగా సెలవు తీసుకున్నావు. రోజు తలనొప్పి, కడుపు నొప్పి, రోజుకు ఒక రోగం వస్తూనే ఉంటుంది, సెలవులు ఇస్తూనే ఉంటా. ఇక మిమ్మల్ని ఎందుకు పెట్టుకోవడం, నేనే చేసుకుంటాగా మొత్తం పనంతా. సెలవు లేదేం లేదు, నన్ను ముసలి మళ్ళీ వచ్చే నెల దాకా సెలవు అడగడానికి వీల్లేదు. రోజు సెలవులు తీసుకుంటూ పోతే జీతాలు ఇచ్చుకుంటూ పోతే పని మాత్రం నేను చేసుకుంటా. అలా అలా ఏం లేదండి, ఈ పని వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి, లేదంటే మాట వినరు. ఎవరనుకుంటున్నారు అది? మొన్న పూజ చేసిన తర్వాత సామాన్లు తోమవే అంటే వెండి గ్లాస్ ఎత్తుకుపోయింది. మీకు తెలియదులేండి, అలాగే చూడాలి నన్ను. దొంగ మొహాలు. రాధమ్మ వచ్చారా? రండి రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను. పిల్ల పెళ్ళి పెట్టుకున్నాను కదా, ఉండు ఇప్పుడే వస్తాను. ఇదిగో పట్టు చీర, బంగారు సూత్రాలు పిల్లకి ఇవ్వు, సరేనా? ఇదిగో తీసుకో. అయ్యయ్యో అలా ఏం లేదు, నేను వచ్చి ఆశీర్వదిస్తాగా ఆ రోజు పెళ్లి ముహూర్తానికి నేను వస్తాను, సరేనా? వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళండి. ఇది ఏం చేస్తుందో. సరంగమ్మా, ఏంటి ఆ చేతిలో? ఏం లేదా? చెయ్యి వెనకాల పెట్టుకుని వెళ్తున్నావు ఎందుకు? చూపించు. బట్టల సబ్బా ఎందుకరా ఓ వెనకాల పెట్టుకుని వస్తున్నావు మరి? సరే సరే లేదు, తొందరగా అంటుతాం, టైం అయిపోయింది. బయటికి వెళ్ళాలని చెప్పాను కదా, తాళాలు వేసుకుని వెళ్ళాలి, లేకపోతే నిన్నే వండం మీరు. ఏమే బాగున్నావా? ఏంటి ఇలా వచ్చావు? ఏంటి మీ ఆయన్ని తీసుకొచ్చావా? ఏ అయ్యో చాలా ముఖ్యమైన పని ఉండి పెళ్ళికి రాలేకపోయానే. చాలా మంచి పని చేశాను, దా ఆశీర్వదిస్తాను. పర్వాలేదులే, మంచి పని చేసావు మీ ఆయన్ని తీసుకొచ్చి. చల్లగా ఉండండి, చల్లగా ఉండండి. పిల్లని బాగా చూసుకోవాలయ్యో, లేకపోతే నేనున్నా నేను చెప్తాను. సరే సరే, శుభంగా వెళ్ళండి. పిచ్చి పిల్ల. అమ్మ మైత్రి, పక్కింటి పిన్ని గారు వ్రతానికి పిలిచారుగా, నేను వెళ్తున్నాను. ఆ పని దాని మీద ఒక కన్నేసించు, ఏది పడితే అది ఎత్తుకుపోతూ ఉంటారు, వీళ్ళని నమ్మడానికి లేదు. జాగ్రత్త, నేను వచ్చేలోపు ఏదైనా పోయిందని తెలిసిందో చంపుతా నిన్ను. జాగ్రత్తగా చూస్తూ ఉండు, దాని వెనకాలే ఉండు, ఏ పని చేసినా దాని వెనకాలే ఉండు. నువ్వు వెళ్ళి బెడ్రూమ్లో పడుకోవడం కాదు, అర్థమైందా? సరే అయితే ఇగో ఈ జాకెట్ ముక్కను, పండు, కొన్ని డబ్బులు కూడా పెట్టు, పాపం వాళ్ళకి ఏదో ఒక అవసరానికి వస్తాయి. ఈ లక్ష్మీదేవి బొమ్మ ముందు చూసావా, వ్రతం చేసుకుంటున్నారు కదా, వాళ్ళకిద్దాం, బాగుంటుంది. భలే ముచ్చటగా ఉంది చూడడానికి. ఇందులో పసుపు కుంకుమ వేసుకుని వ్రతం దగ్గర పెట్టుకుంటారు. వాళ్ళకి ఇచ్చేస్తున్నారు మరి.
నీకు ప్రతి ఇది కావాలి, నీకు కావాలంటే నువ్వు కొని పెడతాలే. ఇతరులకి ఇవ్వాలి ఏదైనా, మనమే అన్నీ ఉంచుకోవడం కాదు, సరేనా? జాగ్రత్త జాగ్రత్త, ఆ పండి జాగ్రత్త, పండి దాన్ని జాగ్రత్త. ఆ రంగం ఏం చేస్తుందో చూడు, తొందరగా వెళ్ళి. సరే అయితే మరి నేను వెళ్ళొస్తా, ఇల్లు జాగ్రత్త, ఒక కన్నేసి ఉంచు దాని మీద. వెళ్తున్నా. ఏ జరగ లోపలికి. ఏంటి ఓ మీద మీదకి వచ్చేస్తున్నావు? ఇప్పుడు చెప్పేం కావాలి ఏంటి? తెప్పిస్తాలే. నాగేశ్వరరావు, దీనికి ఏదో కావాలంటే చూడు, షాప్కి వెళ్ళి తీసుకురా. మీద మీదకి వచ్చేస్తుంది ఏంటో, దూరంగా ఉండు. నిన్ను బయట ఉండి మాట్లాడమని చాలాసార్లు చెప్పాను నేను. అడు ఎక్కడ దొరుకుతారు?